జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ్యులుగా స్వర్గీయ పెద్దలో మా అందరి గురువై దైవం బడేటి కోటరామారావు బుజ్జి గారి సోదరులైన బడేటి రాధాకృష్ణ చంటి గారు శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. మరి ఈ రోజున ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం బ్రిటిష్ ప్రభుత్వం కాడి నుంచి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం మొదలైన కాడి నుంచి కూడా ఎనలేని మెజార్టీ, ఇంతవరకు రాని మెజార్టీ అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు ప్రజలు బడేటి కుటుంబాన్ని ఆశీర్వదించి ఆయనకి గెలుపునిస్తాం జరిగింది. మరి ఈ రోజున చాలామంది ఈయన నాని గారికి క్యాండిడేటేనా అని చాలా కుక్కలు మురిగినాయి, చాలా కుక్కలు మురిగినాయి. చెప్పెట్టి కొట్టినట్టు మా బడేటి రాధాకృష్ణ చంటి గారు ప్రజల్లో నాలుగున్నర సంవత్సరాలు ఆయన ఉదయం నాలుగు గంటల కాడి నుంచి రేత్రి పదకొండింటి వరకు కూడా ఆయన పడుకునేవాడు కాదు, మమ్మల్ని పడుకునిచ్చేవాడు కాదు. ఆయన పడుకునేవాడు కాదు, మమ్మల్ని పడుకునిచ్చేవాడు కాదు. మా వెనకాల ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలామంది ఆర్థికంగా లేని వాళ్ళే అయినా సరే కసితో పగతో ఏలూరు నియోజకవర్గంలో ఆళ్ళ నాని మళ్ళీ రాజకీయంలో కనపడకూడదు, ఆళ్ళ నాని అనేవాడు ఏలూరు నియోజకవర్గంలో కనపడకూడదన్న కసితో ప్రజలంతా కూడా ఏలూరులో వాళ్ళందరినీ మమేకమై మేము చెప్పుకున్నాం. ఆయన ఏం చేశాడు? అంతు చిక్కని వింత వ్యాధి వస్తే డిప్యూటీ సీఎంగా ఉంటూ, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటూ ఆయన ఆ నివేదికనే తెప్పించలేకపోయాడు, దాన్నేమో బుట్టదాఖలు చేశాడు. అలాగే పదివేల మంది బతికే బలుగు బలహీన వర్గాలు బతికే నూట ముప్పై ఏడు సంవత్సరాల చరిత్ర కలిగిన జూట్ మిల్లును కూడా వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుని రియల్ ఎస్టేట్లకి అమ్మిచ్చే ఏర్పాటు కూడా ఆ యాజమాన్యంతో కుమ్మక్కయ్యి అప్పటి అనారోగ్య శాఖ మంత్రి ఆళ్ళ నానికే ఘనత చెందింది. ఇవన్నీ మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాం. బాబు వస్తేనే జాబ్ వస్తుంది, చంద్రబాబు నాయుడు వస్తేనే అమరావతి కానీ పోలవరం కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా మేము చెప్పాం. ఎవరన్నా ఉద్యోగస్తులు ఇదివరకు డిఏలు అయ్యి వస్తే ఇంటికి సంతోషంగా వెళ్ళేవారు. ఈ రోజున ఒకటో తారీఖు జీతాలు వస్తే చాలురా బాబు అని చెప్పేసి అని వాళ్ళు దండం పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎవరు రోడ్డు ఎక్కలేదండి. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళు, టీచర్లు, ఒక్క పోలీస్ డిపార్ట్మెంటే ఎక్కలా. ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగం ఇచ్చేటప్పుడు ఇలాంటి యాక్టివిటీస్లో ఉండకూడదని చెప్పి వాళ్ళతో సంతకాలు పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు ఒక్కలే జరగలేదు. కానీ వాళ్ళు కూడా చాలా కసిగా మాకు సహాయ సహకారాలు అందించారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళుంటే మనం అన్నం కాదు గడ్డి తినాలి అని చెప్పేసి అని చాలామంది నమ్మకంతో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్నారు. ఈ నా కొడుకులకి నేను చెప్తానే ఉన్నా ప్రతి డిబేట్లో, ఒరే నా కొడకల్లారా మధ్యలో ఏడన్నా తీయండి, చివరి ఐదన్నా తీయండి అన్నా ఇంకా చాలా గొప్ప తీసి పంగనామాల్లాగా నా కొడుకులకి పదకొండే ఇచ్చారు. సచ్చి చెడి గెలిచారు. అది కూడా ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నాడు. రాష్ట్రం బాగుండాలి అని అంటే చంద్రబాబు నాయుడు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఒక బడేటి కుటుంబం. ఆళ్ళ నాని గారు ఉన్నారండి, మూడు సార్లు ఎమ్మెల్యే చేశాడు, ఐదు సార్లు ఎమ్మెల్సీ, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీ చేశాడు. ఆయన ఇల్లు చూడండి, బడేటి వెంకటరామయ్య గారు, బడేటి శ్రీహరిరావు గారు, బడేటి కోటరామారావు బుజ్జి గారు నూట యాభై సంవత్సరాలు జరిగిన ఆ పాతింట్లోనే ఈ రోజుకు కూడా వాళ్ళు నివసిస్తున్నారు. ఆయన రెండు ఎకరాల్లో కట్టుకున్నాడు పది కోట్ల రూపాయలు ఇల్లు. ఈయనది ఏమీ లేదు. పోయేటప్పుడు కూడా బిడ్డలకు కూడా భార్యకు కూడా ఏమి ఇచ్చేళ్ళదు. అది ప్రజలందరికీ ఏలూరు నియోజకవర్గంలో తెలుసు. బడేటి బుజ్జి గారు రుణం తీర్చుకోవాలంటే వాళ్ళ ఇంట్లోంచి వచ్చిన వాళ్ళ సోదరుడు బడేటి చంటికి ఓటు వెయ్యాలనే దృక్పథంతో అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వేశారు. ఆయనకు వచ్చిన మెజార్టీ కూడా ఆళ్ళ నాని గారికి ఓట్లు రాలేదు. ఇదే చరమగీతం ఆళ్ళ నాని గారికి. ఇక ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అసలు తలెత్తుకునే పరిస్థితి లేదని చెప్పేసి అని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున మేము తెలియజేస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.